హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఇంకా ఈరోజు మేమైతే మా ల్యాండ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎందుకంటే సంక్రాంతి పండగ కదండి. మన ఇల్లే కాకుండా మనకు సంబంధించినవి అన్నీ కూడా క్లీన్గా ఉండాలని మా సార్ అయితే చెప్పారండి. అదేనండి మా హస్బెండ్ అండి. ఇంకా అందుకోసం మన ఇంట్లోనే కాదు మనకు సంబంధించినవన్నీ కూడా చాలా అంటే నీట్గా ఉండాలి అని చెప్పి మా హస్బెండ్ మనుషులను అయితే పిలిపించారండి. అదిగోనండి వెనక సైడ్ అయితే కనిపిస్తుంది కదా, చిన్న చిన్న మొలకలు అయితే వచ్చాయి కదండి. ఈ మధ్యకాలంలో బాగా వర్షం పడింది కదా, అందుకోసమే ఇలాగా మొలకలన్నీ వచ్చాయండి. అందుకోసమే క్లీన్ చేయించడానికి మనుషులను అయితే పిలిపించేశారండి మా హస్బెండ్. ఇంకా మార్నింగ్ మేమైతే 6కి అయితే బయలుదేరామండి. మేము వచ్చేటప్పుడు అస్సలు బస్సులోంచి బయటికి చూస్తే ఏమీ కనిపించలేదండి, అంతా పొగ అన్నమాట, పొగ మంచు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత ఎండ చూడండి ఎలా వచ్చేసిందో, భయంకరంగా ఉందండి ఎండ ఈరోజు. ఇంకా ఎండ అయితే అలాగుందని చెప్పి నేను వాళ్ళనైతే కూర్చోమని చెప్పానండి కాసేపు. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి జ్యూసులు, వాటర్ బాటిల్స్ అయితే తెచ్చిచ్చానండి. ఇంకా వాళ్ళు తినేసి జ్యూసులు అయితే తాగేసి రిలాక్స్గా కాసేపు రెస్ట్ తీసుకొని తర్వాత పని అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా మా హర్షగాడు కూడా వాడు కూడా టిఫిన్ అయితే తినేసి ఇంకా వస్తున్నాడండి పని చేయడానికి వాడు కూడా. మా హర్షగాడు కూడా చెప్తే వినడండి. పైన అయితే మేము 2 ట్రాక్టర్లు మట్టి అయితే తోలిచ్చామన్నమాట. ఎందుకోసమంటే మేము ఇది కొత్తగా మట్టి అయితే పోయిచ్చామండి. అది పోయిచ్చింది కాబట్టి కింద అయితే దిగిపోతుంది కదా, అందుకోసమే మేము పైన అయితే 2 ట్రాక్టర్లు ఎక్స్ట్రా తోలిచ్చామండి. ఇంకా ఆ మట్టి అంతా వర్షం పడింది కదండి, అణిగిపోయిందనమాట. ఇంక అందుకోసమే ఆ మట్టి మొత్తం మా హర్షగాడి గడ్డపారతోటి తవ్వాడండి. తవ్వితే వాళ్ళైతే మొత్తం అక్కడ చల్లారనమాట. అలాగా వాడు ఆ విధంగా తవ్వడం వల్ల వాడి చేతులైతే ఎర్రగా అయిపోయాయండి. ఇంకా ఈ ప్లేస్ అంతా మొత్తం క్లీన్ చేయమని మా సార్ అయితే చెప్పారండి. చూసారు కదా, ఈ మొద్దులు 2 కనిపిస్తున్నాయి కదా. మేము ఎప్పుడైనా వచ్చినప్పుడు చిన్న చిన్న మొక్కలు ఉండేవండి, అవి పెరిగితే వెళ్ళిపోయేవన్నమాట. ఇవి మాకే తెలియకుండా లోపలైతే చాలా అంటే చాలా ఊరిపోయాయండి, పైన కింద. ఇంకా వాటినైతే తీయడానికి మాకు ఒక్కొక్కటి 1 అవర్ అయితే పట్టిందండి, చాలా టైం అయితే పట్టింది. మేమైతే ఏం చెప్పామంటే ఫస్ట్ మాకు అవి తీసేయండి, తర్వాత ల్యాండ్ అయితే క్లీన్ చేయమని చెప్పామండి. ఇంక ఇప్పుడైతే వర్షం పడడం ఆగిపోయింది కాబట్టి ఇంకా మా హస్బెండ్ అయితే ఈ పని అయితే స్టార్ట్ చేశాడండి. ఇంకా వాళ్ళతో పాటు నేను మా హర్షగాడు కూడా చేస్తున్నామండి. మనం కూర్చొని ఉంటే ఏమొస్తుందండి, వాళ్ళు చేస్తున్నారు కదా అని మనం కూర్చొని ఉండడం వల్ల పని అనేది లేట్ అవుతుందన్నమాట. అదే వాళ్ళతో పాటు మనం కూడా చేస్తే ఆ పని అనేది త్వరగా అయిపోతుంది కదా, వాళ్ళు కూడా త్వరగా ఇంటికి వెళ్ళిపోతారు కదండి.
ఇంకొకటండి, అందులో మన పని మనం చేసుకోవడంలో తప్పేముందండి. మన పని మనం చేసుకోవడంలో ఎంత ఆనందం ఉందో కదా. ఇంకా మా హర్షగాడు నేను కూడా మాకు వీలైనంత వరకు మేము కూడా చేసేస్తున్నామండి క్లీనింగు. ఎందుకంటే ఇటు సైడు అటు సైడు హౌస్ అయితే కట్టారండి మా ల్యాండ్కు ఇటు సైడు అటు సైడు. వాళ్ళైతే చాలా అంటే చాలా గలీజ్ చేశారండి, చాలా రోత చేశారు. మా దిమ్మెలన్నీ మొత్తం అయితే వాడేసుకొని ఎక్కడంటే అక్కడ పడేసి విరక్కొట్టి చాలా గలీజ్ చేశారండి. మొత్తం వాళ్ళ సామాన్లన్నీ వేసుకొని క్లీన్ కూడా చేపించలేదు. ఇంకా మేమే ఇది థర్డ్ టైం అండి క్లీన్ చేపించడము. భయంకరంగా గలీజ్ చేశారండి. అలా ఎలా మనసు ఒప్పుతుందో. అదేనండి, మంచితనం అనేది పనికిరాదు అని అనుకుంటాను నేనైతే. అతి మంచితనం కూడా పనికిరాదండి. మేమేమి అనమని చెప్పి వాళ్ళు చాలా అంటే చాలా గలీజ్గా చేసి పెట్టేశారండి. ఇంకా మేమైతే అదంతా క్లీన్ చేపిస్తున్నామన్నమాట. మా హస్బెండ్కి ఏంటంటేనండి గలీజ్గా ఉంటే అస్సలు నచ్చదండి. నీట్గా ఉండాలి, మనకు సంబంధించిన ప్రతీదీ నీట్గా ఉండాలి అని చెప్తారండి. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా చేస్తున్నాను చూడండి. ఇంకా వాళ్ళిద్దరూ పైన చేస్తున్నారండి. ఇంకా నేను ఇక్కడ ఉండేదంతా మొత్తం చెట్లు పెరికేసి మట్టి అంతా పోసేస్తున్నానండి. నాకు వీలైనంత వరకు నేను చేస్తున్నాను. మా హర్షగాడు కూడా వాడికి వీలైనంత వరకు కూడా వాడు కూడా చేస్తున్నాడండి క్లీనింగు. ఇంకా నేనైతే ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదండి. ఎందుకంటే వీడియోస్ తీయడం వల్ల టైం వేస్ట్ అవుతుంది, చాలా ఎండగా ఉందండి. అందుకోసమే కొద్దిగానే వీడియో తీసామన్నమాట. ఇంకా అలాగే అయిపోయిన తర్వాత కూడా నేను వీడియో తీయడం అయితే మర్చిపోయానండి. ఎందుకంటే అప్పటికే మేము చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏమీ తినలేదండి, చాలా టైర్డ్ అయిపోయాము. అందుకోసమే నేనేంటంటే కొన్ని పిక్స్ అయితే తీసానండి. క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఆ పిక్స్ యాడ్ చేస్తున్నాను, మీరైతే చూసేయండి. చూడండి, నీట్గా మొత్తం అంతా క్లీన్ అయితే చేసేసామండి మా ల్యాండు నీట్గా. మేము నలుగురము కలిపి చూడండి నీట్గా అయితే చేసేసామన్నమాట. అప్పటికే భయంకరంగా ఎండ ఉందండి, కళ్ళు కూడా తిరుగుతున్నాయన్నమాట. ఇంకా నాకైతే ఇంకా అస్సలు ఓపిక లేదండి, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలా అని వెయిటింగ్లో ఉన్నానన్నమాట.